హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో క్రిస్పీగా దోశని ఎలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవాలని చూపించబోతున్నాను. అలాగే dosa batter తొందరగా పులిసిపోకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్నాను. dosa అయితే మనం హోటల్లో ఎలాగైతే వస్తాయో అలాగే మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. dosa బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. దోశల పిండి తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ని తీసుకోవాలి. ఇందులోని బియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. మనం రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్తో కాకుండా రేషన్ బియ్యంతో కానీ దోశల పిండి తయారు చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడైతే 4 గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇందులోనే ఒక గ్లాస్ వరకు మినపప్పును తీసుకుంటున్నాను. ఇందులోని పావు గ్లాస్ వరకు శనగపప్పును తీసుకుంటున్నాను. శనగపప్పుని యాడ్ చేయడం వల్ల దోశలకి మంచి ఫ్లేవర్ అలాగే మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని వేసుకోవాలి. పూర్తిగా మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కనీసం 3 గంటల పాటు నానపెట్టుకోవాలండి. 3 గంటల పాటు నానపెడితే సరిపోతుంది, అంతకంటే అవసరం లేదు. ఇప్పుడు ఈ గిన్నె పైన మూతను పెట్టేసి ఒక 3 గంటల పాటు వెయిట్ చేద్దాం. 3 గంటల పాటు పప్పు బియ్యం నానిన తర్వాత గిన్నె పైన ఉన్న మూతను తీసేసి ఒకసారి అంతా కూడా చక్కగా వాష్ చేసేసుకోవాలి. నేను కేవలం 3 గంటల పాటే పప్పు బియ్యంని నానపెట్టానండి. చాలా చక్కగా నానిపోయాయి. మనం 5 గంటలు 6 గంటల పాటు నానపెట్టాల్సిన అవసరం లేదు. అలా కానీ నానపెడితే తొందరగా పిండి పులిసిపోతుందన్నమాట. ఇప్పుడైతే అరగంట ముందు నేను అటుకుల్ని శుభ్రంగా కడిగి నానపెట్టుకున్నాను. ఇది కూడా ఒక పావు గ్లాస్ వరకు తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి సరిపడినంత ఈ పప్పు బియ్యం తీసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం అటుకులను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడానికి మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ని యాడ్ చేసుకోకుండా సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకొని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా పిండి రెడీ అయిందో. ఇలాగే మొత్తం బియ్యం పప్పుని కొంచెం అటుకులను యాడ్ చేసి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ దోశల రుబ్బుని మనం ఒక పెద్ద గిన్నెలోకే తీసుకోవాలండి. చిన్న సైజ్ గిన్నె కాకుండా కొంచెం వెడల్పుగా పెద్దగా ఉన్న గిన్నెలు తీసుకుంటే దోశల పిండిని పులియబెట్టుకునేటప్పుడు పైకి వచ్చి పొంగిపోకుండా ఉంటుందన్నమాట. అందుకనే మనం కొంచెం వెడల్పాటితో తీసుకొని ఇలా పిండిని చక్కగా గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. ఇలా పిండి అంతా కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని పులియబెట్టుకోవాలి. పిండిని ఇలాగే వేడి మీద ఉండగా మూత పెట్టేసి మనం పులియబెట్టామంటే తొందరగా పులిసిపోతుంది అనమాట. అంటే ఎక్కువగా ఫర్మెంట్ అయిపోతుంది. అందుకనే మనం ముందుగా ఒకసారి ఇలాగా చక్కగా కలిపేసుకొని పిండికి వేడితనం అంతా తగ్గాలన్నమాట. మరి ఎక్కువగా వేడిగా ఉంటే మనం టెంపరేచర్ బట్టి అండి, ఎండాకాలంలో అయితే తొందరగా పిండి పులిసిపోతుంది. అదే చలికాలం అయితే మనం ఈ పిండి పైన అలాగే మూత పెట్టేసుకొని ఫర్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. నైట్ పడుకునే ముందు మాత్రం బయట తీసి పెట్టి మార్నింగ్ వరకు అలా వదిలేస్తే తెల్లవారికి చక్కగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. అయితే పిండిని మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. అదే చలికాలం అయితే మనం డైరెక్ట్గానే మూత పెట్టేసుకొని ఫర్మెంట్ చేసుకోవచ్చు. మనకి పిండి అనేది తొందరగా పులిసిపోకుండా ఉండాలండి, అందుకనే మనం ఈ ప్రాసెస్ని ఫాలో అవుతున్నాం. చూసారా ఎంత ఆవిరి వచ్చిందో, ఈ ఆవిరంతా కూడా పోవాలన్నమాట. అంటే పిండి రుబ్బుకునేటప్పుడు కొంచెం హీట్ అనేది వస్తుంది కాబట్టి హీట్గా ఉన్న పిండిని మళ్ళీ మూత పెట్టామంటే తొందరగా పులిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పిండిని నైట్ పడుకునే ముందు మాత్రమే ఫ్రిడ్జ్లోంచి తీసి మూత పెట్టుకొని నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోవడమే. ఒక 8 అవర్స్ పాటు ఫర్మెంట్ అయితే సరిపోతుందండి. మార్నింగ్ లేవగానే మనం పిండిని ఒకసారి చూసుకోవాలి. పిండి అయితే చక్కగా ఫర్మెంట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ గిన్నె పైన ఉన్న మూతను తీసేసి ఒకసారి అంతా చక్కగా గరిటతో కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత దీన్ని ఎంత కావాలంటే అంత గిన్నెలోకి తీసుకొని మిగిలిన పిండిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 నుంచి 4 రోజుల పాటు పిండి అనేది పులిపెక్కదండి. ఆ తర్వాత లైట్గా పులుస్తుందనమాట. మనం ఈ పిండిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే బ్యాటర్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోని తగినంత ఉప్పును వేసుకొని కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని పిండిని చక్కగా కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకొని దోశలు వేసుకోవడమేనండి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలాగా మీడియం కన్సిస్టెన్సీలో ఉన్నదంటే dosa వేసుకోవడానికి చాలా చక్కగా వస్తుందన్నమాట. అప్పుడే మనకి పిండిని బాగా స్ప్రెడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, dosa కూడా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అవనివ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత దీనిపైన కొంచెం వాటర్ని చిలకరించాలి. వాటర్ని ఇలా చల్లిన తర్వాత ఒక టిష్యూ పేపర్తో కానీ లేదంటే ఆనియన్ పీస్తో కానీ క్లీన్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా అంతా తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడు dosa వేసుకోవడానికి dosa పెనం రెడీగా ఉన్నట్టే. ఇప్పుడు 2 గరిటెల పిండిని తీసుకొని dosa ప్యాన్ పైన వేసుకొని ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే dosa అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. dosa ప్యాన్ పైన పిండి వేసి ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలోనే పెట్టుకోవాలండి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే పిండిని స్ప్రెడ్ చేసుకునేటప్పుడు పల్చగా రాదనమాట, ఒక దగ్గరే పిండి అనేది ఉండిపోతుంది. స్టవ్ని సిమ్లోని పెట్టుకొని దోశని ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత మాత్రమే ఆయిల్ని యాడ్ చేసుకుంటే dosa అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల dosa అనేది చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట.
అంత ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే మంటని మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని పక్కల కూడా చక్కగా వేగేలాగా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగా దోశని వేయించుకోవాలి. దోశ చక్కగా ఎర్రగా వేగింది కదా. ఇప్పుడు దోశని మనకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకోవడమే. అన్ని పక్కల ఒకేలాగా ఈవెన్గా ఎర్రగా వేగేలాగా చూసుకోవాలండి. మనకు నచ్చిన కలర్ వచ్చిన తర్వాత అప్పుడు దోశని ప్యాన్ నుంచి తీసేయడమే. ఇప్పుడు ఈ దోశని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. నెక్స్ట్ దోశ వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒకసారి వాటర్ని ఇలా చిలకరించి ప్యాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దోశ బ్యాటర్ని వేసుకొని వెంటనే స్ప్రెడ్ చేసుకోవాలండి. వేసిన వెంటనే స్ప్రెడ్ చేస్తేనే మనకి పల్చగా వస్తుంది దోశ అనేది. ఇలాగే దోశలన్నింటిని కూడా తయారు చేసుకోవడమే. ఇలా తయారు చేసుకున్న దోశలు చాలా క్రిస్పీగా పేపర్ లాగా పల్చగా వస్తాయండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అచ్చం హోటల్లో తినే దోశల్లాగే ఉంటాయన్నమాట. మనం పిండిని గ్రైండర్లో కనుక రుబ్బుకుంటే ఒక గంట ఆగి వెంటనే కూడా దోశలు వేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా తయారు చేసుకున్న ఈ దోశలు చల్లారినా కూడా ఎక్కువసేపు క్రిస్పీగా పేపర్లాగా ఉంటాయన్నమాట. దోశల్ని సాంబార్తో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, పల్లి చట్నీతో కానీ, కారం చట్నీతో కానీ దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి అన్నమాట. హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా దోశలను ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారా ఎంత క్రిస్పీగా దోశలు అనేవి రెడీ అయిపోయాయో. మీలో ఎంతమందికి క్రిస్పీగా ఉండే దోశలు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్తో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.